అయితే రీసెంట్ గా అనసూయ గారు అంటే శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, కాకపోతే రెండు మూడు పదాలు తప్పుగా మాట్లాడారు, సో అంతే అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టింది అనమాట. దీని గురించి మీరు ఏమంటారు?
అంటే ఏదేమైనప్పటికీ కూడా ఇష్యూ అంత ఎక్కువ అందరూ కూడా అనసూయ మాట్లాడింది తప్పు, చిన్మయి మాట్లాడింది తప్పు అని తెలుసుకున్న తర్వాత మొత్తం రచ్చకంతా ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇలా శివాజీ మాట్లాడింది కరెక్ట్ అండు. అదే రోజు నాడు మాట్లాడినప్పుడు శివాజీ గారు మీరు ఈ- ఈ మాట మాట్లాడడం తప్పని చెప్పేసి ఆ జరిగిన ఇన్సిడెంట్ ఆ టైంలో మనం చూసాం ఎంతవరకు అయింది. మొత్తం రాష్ట్ర రెండు రాష్ట్రాల ప్రజలు కూడా మొత్తము అసలు ఇక టీవీ ఓపెన్ చేస్తేనే టాపిక్ ఉండేది. ఇవాళ అప్పుడే గిటను ఆయన మా ఈ విధంగా మాట్లాడద్దు, మహిళల్ని ఆ విధంగా అనొద్దు, ఎందుకంటే మహిళల్ని అంటే ఇక్కడ తప్పని చెప్పేసి అప్పుడే మాట్లాడుండే. కాకపోతే అంతా మొత్తం ట్రోల్ అయిపోయి అంత అయిపోయి మొత్తము అనసూయను అందరు తిట్టడం వలన, అభిమానులు అందరూ కూడా మొత్తం ఇష్టానుసారంగా కూడా తిట్టడం వలన ఆమె ఎప్పుడు రియలైజ్ అయితే అది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా అప్పుడే ముందుగా చెప్పుకుంటే ఆమె గౌరవం దక్కేది. ఏదేమైనప్పటికీ కూడా ఏంది మన ఆమె వ్యక్తిగతంగా మళ్ళా నేను ఏదో మళ్ళొకటి నేను అర్థం చేసుకున్న విధంగా కవర్ చేసుకోవడానికి కొంచెం చెప్తుంది. ఎన్ని చేసినా కూడా ఇవాళ నువ్వు ఫస్ట్ చేసింది ఫస్ట్ మాట్లాడిందంతా ప్రజలందరూ గమనించిరు. వీళ్ళందరూ కూడా నీకు రాబోయే రోజులల్లో ఇట్లాంటి వాళ్ళకు ఆ ఇబ్బందికరంగానే ఉంటుంది, అవకాశాలు కూడా తక్కువ అవుతాయి అని చెప్పేసి అని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు సంక్రాంతి బరిలో the Raja Saab అయితే అలాగే చిరంజీవి సినిమా కూడా చాలా ముందంజలో ఉన్నాయి. సో మరి ఆరు సినిమాల్లో రెండు సినిమాలు తప్పున్నట్టు తెలుస్తుంది. సో మరి ఏ సినిమా మంచి హైలైట్ అయ్యేటట్టుంది మీ ఒపీనియన్?
అంటే మనం చూస్తే చిరంజీవి గారి సినిమా ఆయన ఒక seventy two seventy three years అంత ఓల్డ్ ఏజ్ ఏజ్లో కూడా ఇంత హైలైట్గా డ్యాన్స్ చేసి ఒక యువకుల్లాగా ఒక అసలు యూత్ కూడా ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేయదు కాబట్టి అతని సినిమాకి అది ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఇంకా ప్రభాస్ అంటే చెప్పలేమండి, ప్రభాస్కి యూత్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి కంపల్సరీ ప్రభాస్ కూడా ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ చిరంజీవి గారి మూవీస్కి అయితే ఎక్కువ మంది వెళ్ళేది ఉంటుంది, బాగుంటుంది అని అనిపిస్తుంది. తర్వాత రాజసాబ్ తర్వాత ప్రభాస్ గారిది మూవీ ఉంది కాబట్టి అందరు చూస్తారు, ఇంకా ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ చూసే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు సినిమాకి ఆటంకం, ప్రభాస్ సినిమాకి ఆటంకం అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి కదా, సో దీని గురించి మీరు ఏమంటారు?
ప్రభాస్ గారికి సినిమాకి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏమొచ్చినా కూడా బాహుబలి కానీ రికార్డు బ్రేక్ చేస్తుంది తప్ప తక్కువ ఉండదు. ఎందుకంటే పవన్ మొత్తం వరల్డ్ వైడ్ హీరో ప్రభాస్ అంటే ఓన్లీ నా ఓన్లీ ఇండియా వరకే కాదు ప్రపంచ హీరో కాబట్టి. ఎందుకంటే ఆయనకు ఆయన ఉండకుంటే క్రేజ్ ఆయనకు ఉంటుంది. ఎవరు ఎన్ని చేసినా కూడా ఆ ప్రభాస్ సినిమా వచ్చిందంటే బ్లాక్ బాస్టర్ హిట్ రికార్డులే ఉంటాయి తప్ప ఇంకా వేరే ఏముండదు అని చెప్పి అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు ప్రభాస్ సినిమాలో కూడా సాంగ్స్ చూసుకున్నట్లయితే చాలా స్లోగా అంటే అంత కిక్ ఇచ్చేటట్టు లేవని చెప్పేసి ఫ్యాన్స్ అయితే కొంచెం హట్ అవుతున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
సినిమా సాంగ్స్ బాగానే ఉన్నాయి, నాకైతే బాగా అనిపించిందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఫ్యామిలీ ఎంటర్టైన్ మూవీ లాగా ఉంది, అన్ని విధాలుగా మంచి అంటే బ- ఎప్పుడైనా కూడా సినిమా స్టోరీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటేనే సినిమా హిట్ అవుతుంది.
ఉమ్,
ప్రతిగా రొటీన్ గా ఫైట్ చేయడము, కొట్టుకోవడం, లవ్ చేయడం అనే కాన్సెప్ట్ ఉంటే అదే రొటీన్ అయిపోతుంది, ప్రతి సినిమాలో ఉండేది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇది కొత్తదనంగా ఉంటుంది. కంపల్సరీ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. నాకైతే ఈ సినిమా చూస్తే గిట్ట మిర్చి అయితే ఏ విధంగా ఉందో దానికన్నా రెట్టింపు లెవెల్లో హిట్ ఇచ్చే విధంగా అయితే అనిపిస్తుంది.
ఉమ్,
ఎందుకంటే మిర్చి సినిమాలో ఎంత మంచి ఒక హ్యాండ్సమ్ కనబడ్డాడు, ఈ సినిమాలో కూడా అట్లా కాబట్టి compulsory cinema super duper hit అవుతుంది.
ఉమ్,
ఇది రి- ఇండియన్ రికార్డు కూడా బ్రేక్ చేస్తుంది. ఇప్పుడు అందరు ఎవరైతే ట్రోల్ చేసే వాళ్ళకు వాళ్ళ అభిమాన ఇప్పుడు ప- పక్కా హీరో ఫ్యాన్స్ ఏం చేస్తారు, ప- ఈ సినిమా వస్తుంది కాబట్టి అని చెప్పేసి ట్రోల్ చేయడం చాలా కామన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరికన్నా అందరి సినిమాల హీరోల కన్నా Prabhas pan India level record break అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా.
ఉమ్. అంటే ఇప్పుడు పరాశక్తి మూవీ ఏదైతే ఉందో సో వాళ్ళకి థియేటర్లు దొరకట్లేదంట, దాని గురించి మూవీ వాయిదా పడేటట్లుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు?
వందకు వంద ఏదేమైనప్పటికీ కూడా పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్క థియేటర్ ఓనర్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ అందరూ కూడా ఏం చేస్తారంటే మాకు ఆ మా పెద్ద హీరో సినిమా మేము తీసుకోవాలి, మా థియేటర్లు ఆడాలని చెప్పేసి ఫస్ట్ థియేటర్ యాజమాన్యాలే ముందుగా కోరుకుంటాయి.
ఉమ్, ఉమ్,
చిన్న సినిమాల కన్నా ముందుగా పెద్ద సినిమాలకు ప్రియారిటీ ఇస్తారు. ఎందుకంటే జనాలు ఎక్కువ చూస్తారు కాబట్టి, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ పెద్ద సినిమాలు అయిపోయిన తర్వాత కూడా చిన్న సినిమాలు రిలీజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, పెద్దవారికి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం ఒక మెట్టు తగ్గితే ఏం తగ్గినట్టు కాదు, సినిమా తగ్గినట్టు కాదు, సినిమా హిట్ తగ్గినట్టు కాదు, ఒక మెట్టు తగ్గుతూనే భవిష్యత్తులో ముందుకు అవకాశాలు ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే అందరు ప్రొడ్యూసర్లు కూడా పాపం డబ్బులు వాళ్ళు ఒక రెండు రూపాయలు రావాలనే మనం ఇన్వెస్ట్ చేసుకుంటారు కాబట్టి కంపల్సరీ ప్రొడ్యూసర్లు కూడా ఎలాంటి నష్టం జరగకుండా, డిస్ట్రిబ్యూటర్లకు నష్టం జరగకుండా ఒక రెండు రోజులు ఆగితే తప్పులేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వీళ్ళు ఏ సినిమా అయినా కూడా ఈ రోజులలో ఎంత పెద్ద హీరో సినిమా అయినా కూడా వన్ వీక్ వారం రోజుల సినిమా, ఇప్పుడు వారం రోజుల సినిమా కాబట్టి కంపల్సరీ వారం రోజులు అయిపోతుంది.
ఉమ్,
నెక్స్ట్ వీక్ మళ్ళీ సినిమా రిలీజ్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
ఉమ్,
వెనుకకు తగ్గితే తప్పు లేదు, పెద్ద హీరోల కోసము ఛాన్సులు ఇస్తేనే మంచిగా ఉంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు సంక్రాంతి బరిలో ఆరు సినిమాలు అన్నారు కదా, అందులో రెండు సినిమాలు అంటే పరాశక్తి, జననాయకన్ తప్పుకున్నాయి అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందంటారా?
కలెక్షన్స్ పెద్ద హీరోలకు వాళ్ళ కలెక్షన్ వాళ్ళకే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మనం చూసుకుంటే గిట్ట సినిమా చూసే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఫస్ట్ పెద్ద హీరో సినిమా చూడాలి. ఇప్పుడు చిరంజీవి గారి సినిమా ఉందండి, చిరంజీవి గారు ఇంత ఈ డెబ్బై రెండు ఏళ్ళ వయసులో కూడా ఇంత మంచి డ్యాన్స్ చేస్తుండు, ఇంత యాక్టింగ్ చేస్తుండు, యంగ్గా ఉన్నాడు కాబట్టి అసలు దీనిలో ఏ- ఏ- అసలు ఆయన ఇంత ఫిట్గా ఉండడానికి కారణం ఏంది అసలు అని చెప్పేసి కూడా మూవీ చూస్తే చాలా మంది ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే చిరంజీవి గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు కాబట్టి చూస్తారు, ఆయన మూవీ కూడా చూడాలి, చాలా రోజుల తర్వాత మూవీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి చాలా బాగుంటది. సినిమా కూడా హిట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే యాభై ఏళ్ళ వాళ్ళు యాభై అరవై ఏళ్ళకు చూస్తే ముసలి లెక్క కనిపిస్తున్నాడు, డెబ్బై రెండు ఏళ్ళకు కూడా అసలు ఇంత యంగ్ కనబడుతున్నాడు. అసలు చిరంజీవి గారు ఆయన ఫిట్నెస్ కు ఫిజిక్ మాత్రము హ్యాట్సప్ చెప్పాలి.